ఈ నీరు కమ్మగా తాగరా. చాలా పెద్దోళ్ళు ఉంటారు, చిన్నోళ్ళు ఉంటారు. నువ్వు చూసుకుంటుంది కష్టానికి పోవాలా.
దూరంగా ఉండమయ్యా.
ఏం బాబా?
నీవు కడజాతి వాడి వలె ఉన్నావు. నిన్ను ముట్టుకుంటే స్నానం చేయాలి.
బాబా కడజాతురా? మరి మీదే జాతి బాబు?
అగ్రజాతి.
అగ్రజాతి అంటే?
బ్రాహ్మణ జాతి.
బ్రాహ్మణ జాతి. అయితే మీ జాతి ఏమాత్రం ఉంటుంది బాబు? మర్రి చెట్టు ఉందా? ఆ మర్రి చెట్టు అంత ఉంటుంది మీ జాతి.
జాతుల్లో పెద్ద జాతి.
పెద్ద జాతి.
అవును.
అయితే నన్ను బాబు దూరంగా ఉండమంటారు?
నిన్ను ముట్టుకుంటే స్నానం చేయాలి.
అయితే మాది కడజాతి అంటాం. మా కడజాతి గొప్పతనం ఏంటి చెప్పమంటావా? పేరుంది పెద్ద కులమండి, ఏ వీరబాబు కిందమే కనలేదండి, ఏ వీరబాబు కిందమే కనలేదండి. పెద్ద కులమండి, ఏ వీరబాబు కిందమే కనలేదండి, ఏ వీరబాబు కిందమే. బాబా మిసాలు మెలివేసే మా బాణాలి మిలితే, మిసాలు మెలివేసే మా బాణాలి మిలితే, గొప్ప గొప్పలంతా గొప్ప గొప్పలంతా గొప్ప గొప్పలంతా పెద్ద పెద్దలంతా మా తాళి మరే మూట ఉండగలతారు, మంత్రాలు ఏసి మరీ మూట ఉండగలతారు. ఎత్తిన గిల్లు నచ్చి కింద హెల్లి బుచ్చి కింద హెల్లి
ఏమిటది?
రంగేలి రంగమ్మకు రంగు మొగుడు హెల్లి మా వాళ్ళందరికీ మనగాడు. బాబా, ఎంతకే తమరు ఏ జాతి అంటారు?
బ్రాహ్మణ జాతి.
బ్రాహ్మణ జాతి.
అవును.
అయినా నువ్వు నాకేటవుతావో తెలుసా?
ఏమిటి?
నువ్వు నాకేటవుతావో తెలుసా? వశిష్ఠండము రజకి పుట్టరా, బాలకుంభముల పుట్టరా. వశిష్ఠండము రజకి పుట్టరా, బాలకుంభముల పుట్టరా. ఉన్నవానికి రెండు కలములు, లేని వానికి జ్ఞానము. కాబట్టి అగస్త్య మగమునే, అగస్త్య మగమునే ఎవరు తెలుసా? అగస్త్య మగమునే కొండల కొట్టరా, బాలకుంభముల ముల్లెల కొట్టరా. కాబట్టి అరుంధతి ఎవరు తెలుసా? మా ఆడబిడ్డ. ఆమెను పెళ్లి చేసుకున్నారు ఎవరు? ఎవరు దాన్ని? మీ బాబుడు. అందుకు నువ్వు నాకేటవుతావు? బామ్మర్ది. నువ్వు నాకు బామ్మర్ది అవుతావు అన్నమాట. అర్థమవుతుందా? అందుకే కులము మంచి చెడ్డ అనుకో. ఎంతకే తమ ఎందుకు ఇక్కడికి వచ్చారో, ఏ పని మీద వచ్చారో మాకు చెప్పండి సార్.
నేను ఇతన్ని విక్రయించుచున్నాడు.
ఎవరు ఎక్కిరిస్తావా?
ఏమిటి?
ఎక్కిరిస్తానా?
విక్రయించుచున్నాడను
అవునులే, ఎక్కిరిస్తాం. ఎందుకంటే
అంటే అమ్ముచున్నాను.
ఎవరు అతను నువ్వు అమ్ముతున్నావా?
అవును,
బాబా, ఎవరైనా గుడ్డమ్మినట్టు చూశాను, గోడమ్మినట్టు చూశాను, పొలమును చూశాను, పుట్టలను చూశాను. నువ్వేడు బాబు మనుషులు అమ్ముతానంటున్నావా?
అతని అనుమతి ప్రకారమే.
ఎందుకు అనుమతి పడ్డాడు? ఏ కారణం చేత అమ్ముతాడో నాకు చెప్పయ్యా.
నా గురువు గారికి రుణగ్రస్తుడు.
మీ గురువు గారా?
అవును,
అతనెవరు?
Viswamitra మహర్షి.
ఓహో, Viswamitra ఋషి. ఆ పెద్ద సన్నాసికి చిన్న సన్నాసి తోడి మనుషులు నమ్మిన భావించారనమాట. బాబు సరే కానీ అతని అనుమతి ప్రకారం అమ్ముతున్నావా? సరేనయ్యా. అతను చూస్తే మహారాజు బిడ్డలా ఉన్నాడు కదా, నువ్వేమో చూస్తే సన్నసోళ్ళ ఉన్నావు కదా.
మహారాజే సన్యాసిని,
సన్నసోడేనా?
సన్యాసిని.
సన్యాసివే? ఓహో, అయితే భార్య బిడ్డలు ఆలు మొగుడు ఉండరు, కనికాలు లేని జీవు అన్నమాట. సరేనయ్యా. బాబు చిన్న మాట, మహారాజు బిడ్డ అంటున్నావు, అమ్ముతాను అంటున్నావు. నేను కడజాతోడు, కడజాతోడని తెలిసి కొన్నా అని అనుకో, రాజు బిడ్డనే. నేనే పనులు చెప్పిన చేస్తాడు చేయడు?
ఖచ్చితంగా ఎవరు కొనకున్నా కడకు కడజాతి వానికైనను అమ్మివేయమని.
అతని అంగీకారం ప్రకారమే అమ్ముతున్నావు అనమాట. సరేనయ్యా, నేనే చెప్పిన చేస్తాడా? ఏ పనులు చెప్పినా చేస్తాడనమాట. సరేనయ్యా. అయితే చిన్న మాట, ఎంత సొమ్మిచ్చి కొనమంటావు? ఎంత సొమ్ము అవుతుంది ఏంటి?
సొమ్ము ఎక్కువేం కాదు, ధర చాలా సులువుగా ఉంటుంది,
సౌలభ్యముగా ఉంటుందంట.
సౌలభ్యముగా ఉంటుంది, సరళముగా ఉంటుంది.
అయితే స్వామి ఎంత కితావు పాపనయ్యా, ఎంత కితావు పాపనయ్యా, రుక్కమికి కొండానయ్యా, రుక్కమికి కొండానయ్యా, ఎంత కితావు, ఎంత కితావు, ఎంత కితావు పాపనయ్యా, ఎంత కితావు పాపనయ్యా. ఏమయ్యా తెల్లవారిందంటే పొల్ల కళ్ళు తేవాల కదా.
చెప్పమంటావా?
అడగయ్యా. తెల్లవారిందంటే పొల్ల కళ్ళు తేవాలా, పొద్దున నాకాళ్ళు, పొద్దుతే నాకాళ్ళు కృతుకునే ఉండాలా. కుదుతాడా? పొల్లకలు తెస్తాడా? అడుగు. అడిగిన తర్వాత ధర చెప్పు.
నేను అడగడం కాదు, అడిగి చూడు.
ఏమయ్యా, నేను చెప్పిన పనులన్నీ చేస్తానంటే నిన్ను నేను కొనడానికి అంగీకరిస్తాను. ఈ పనులన్నీ చేస్తావా?
చేస్తాను.
చేస్తావు కదా స్వామి. ఓ స్వామి రా స్వామి, ఇప్పుడు ధర కాస్త సౌలభ్యంగా చెప్పు.
సరే.
నీ పేరు?
వీరదాసు.
వీరదాసు. ధర చెప్తున్నాడు, సావధానంగా వినుమయ్యా. దంతావనంబుపై బలవంతుండట్లుండు నిలచి పై కింద తనంబంతటి నవ్వుగా అంతటి అర్థంబునిచ్చి ఇతనిని కొనుమా.
నువ్వేటడిగాను నువ్వే చెప్తున్నావయ్యా. నేను ధర చెప్పమన్నా, అలా ధర చెప్పమన్నా.
కదా
నువ్వు అమ్మోరుకు బలిచ్చిన మేకలాగా అమ్మోరుతున్నావేటయ్యా? ఇగో నాకు అదంతా తెలియదు. మొక్కకి మొక్క, చెక్కకి చెక్క, పనస పండు నుంచి పనులు పెడతారా అలాగా విఫలంగా చెప్పయ్యా.
దంతావనమనగా తెలుసా?
దంతం నాకు తెలియదు, దంతబలం నాకు తెలుసు అంతే.
తెలుసు.
ఈ రోజు చేతం కదా దంతబలం.
అదే అదే దంతావనమనగా నువ్వు అనుకునేది కాదు.
ఏది పలకరు కదండి.
కాదు, ఒక మదపుటి ఏనుగు, ఏనుగు మదించిన ఏనుగు
ఏది బాగా దిట్టంగా ఉండేది.
దంతావనం అనగా
మా రాజుగారి మీద ఎక్కువ వస్తుంది రోజు ఏదైనా.
కాదు, రాజుగారే దాని మీద ఎక్కువ వస్తాడయ్యా.
మరి నాకేంటి అలాగ పడుతుందా?
నువ్వు తాగిన మైకంలో అలాగే ఉంటుంది. నువ్వు తాగిన మైకంలో అలాగే ఉంటుంది.
కళ్ళు మైకం.
ఓహో అలాగా, చెప్పయ్యా.
దానిపై ఒక బలవంతుడు నిలబడి,
అలాగా ఈ పేపర్లో నాకంటే
నీలాంటి వాడే నిలబడి ఒక రత్నాన్ని తీసుకొని,
రత్నమనగా ఒక విలువైన గాజురాయి.
రత్తిని పట్టుకుని విసిరేస్తాడా నా మేనవాళ్ళు
రత్తి కాదయ్యా,
పూజలో దుమ్ము లేకుండా చేసేస్తాను.
రత్నమనగా విలువైన గాజురాయి.
గాజురాయా? ఓ ఇది అనవసరంగా చంపించిన పంతులు రావయ్యా.
ఒక రత్నాన్ని తీసుకొని, ఇప్పుడైనా అర్థమైందా
అర్థమైపోయింది.
మహానుభావుడు? పైకి విసిరితే ఎంత ఎత్తు వెళ్తుందో అంత ఎత్తు ధనం ఇవ్వాలి.
ఏమిటా వైఖరి?
పంతులు పంతులు, నువ్వెంతకీ చదువుకోవా? వేదాలు వదిలేసావా? మొత్తం రామాయణం అన్ని చదివినావా? ఇన్ని తెలిసి ఎక్కడ పప్పులో కాలేజీ పంతులు పంతులు. ఇది ఒక రత్నం. ఇది నాకు సుర్రు నిద్రించినావు. అది అక్కడే నువ్వు ఒక రోగం ఇచ్చి పంపించి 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 పంపించే పంపించే
అక్కడే ఉంటుంది.
అక్కడ ఎందుక అది అక్కడే ఎందుకు ఉండిపోద్ది?
ఉంటుంది.
నువ్వు కుప్ప పోసి అక్కడే ఉండిపోద్ది. ఏంటిది?
ఇప్పుడు రాజుగారి మీద ఏనుగు ఎక్కువ వస్తుంది అన్నావు కదా, సరిపోయిందా?
సరిపోయింది.
సరిపోయిందా?
ఇప్పుడు అర్థమైంది. నీ వెనకద ఒక సన్నాసి కూడా ఉన్నాడు, ఆడి మహిమలు అక్కడ ఉండిపోద్ది. అది నీ సందేహం అంతే కదా.
గ్రేట్.
ఇద్దరు సన్నాసులు చెట్టు అయ్యారు బాగా. సరేనయ్యా, అంత ధనం ఇచ్చేసి ఇతన్ని కొనాలి.
అవును
ఏంటి ఇతన్ని అంత ధనం, అంత ధనం ఇచ్చి నేను కొనపోవయ్యా.
అవును.
అంత ధనం ఇచ్చి ఆయన కొనపోవయ్యా నేను.
అవసరమే కదయ్యా నీకు.
అయ్యో అయ్యో నీకు నువ్వు ఏడకయ్యా, నువ్వు ఏడిస్తే ఈ భూమాత వామడైదయ్యా. అయ్యో, న్యాయానికి ధర్మానికి అపురూపమైన యమధర్మరాజునైన నన్ను Viswamitra మహర్షి వీరబాహు అవతారమెత్తించి హరిశ్చంద్ర చక్రవర్తి రాజ్యభ్రష్టుడై వచ్చుచున్నాడు. ఎట్టులైనను ఈతన్ని కొనిచి ఇతనిచే పరిచర్యలు చేయించమని నన్ను నియమించితివే. ఎంతటి మహానుభావుడిచే కన్నీళ్లు పెట్టించుట నాకు మహాపాపమయ్యా. అయ్యా,
స్పీడ్ స్పీడ్.
ఏదేనను ఈతనిచే అసత్యమాడించుటకు ఎట్లన్నో ప్రయత్నించదు. ఆ రత్తే ఈ బాపణ యొక్క ఆ రకమే చెయ్య. నువ్వు రావయ్యా. ఏమయ్యా నువ్వు రావయ్యా. ఏమయ్యా
అయ్యా,
నీ పేరు?
నా పేరు హరిశ్చంద్రుడు.
హరిశ్చంద్రుడు గిరిశ్చంద్రుడు తెలియదయ్యా. నేను కొన్నాను. నా పేరేంటి? నా పేరేంటి? వీరబాహుడు. నేను నిన్ను కొంచెం నాకేంటవుతావు? దాసు వీర దాసు పిలిచడం సమయ దాసం పిలిచడం సమయ
అటులనే మహాత్మ.
దాసు
అయ్యా,
కాష్టానికి శవాలు వస్తాయి కాపలాగాయ.
ఎవరైనా శవాన్ని తెచ్చినట్లయితే బెల్లము దొడ్డలమ్మయు ఒక మాలయు ఒక పాతి ఇస్తే గాని శవాన్ని దహనం చేయనివ్వకూడదయ్యా.
అలాగే.
ఇగో రాజవని వృద్ధమని పేదవని పెద్దవని ఎవరైనా సరే ఇవన్నీ ఇస్తే గాని శవాన్ని దహనం చేయనివ్వకూడదు. ఏమయ్యా, ఆ పెన్నం బియ్యం నువ్వు తినవయ్యా, ఆ రూపాకి ఇచ్చేయ్యా, తింటావు.
టైం బండి అడిగింది పట్టుకోవాలి ఈసారి అడగమన్ను.
సరేనయ్యా. దాసు,
అయ్యా.
కాష్టానికి శవాలతని కాపలా కాయాలన్నా ఇది నా మంత్రదండమయ్యా, ఇది నీ దగ్గర ఉంచవయ్యా.
జనాలు అయితే అక్కడ 10 మంది దగ్గర ఉండారు. చూస్తున్నారు ఎవరు ఏటన్నది మనం నేను పట్టించుకోలేదు. అప్పటి నుంచి ఎక్కడ ఉండి మంచి వాళ్ళు అలాగ ఉంటే నిలబడి
దాసు,
అయ్యా.
తెల్లవారేసరికి పుల్లటి కళ్ళు తేవాలని చెప్పానా? సందా మందా కలిపింది నా చిన్న ఇంటి దగ్గర ఉందయ్యా. పుల్లటి కళ్ళు కొండ తేవాలన్నా ఆ కొండ పుల్లటి కళ్ళు తీసుకురా. ఏదో మధ్యలో ఆకాశమే నువ్వు నీకెంత కావాలంటే నేనే చేస్తా. దాసు,
అయ్యా.
ఇది నా కొంగలయ్యా.
నాలుగు
చలి గిల్లి ఏదీ లేకుండా నీ దగ్గర ఉంచుకోవయ్యా, కప్పుకోవయ్యా, అందుకోవయ్యా.
7 4 5 5 5 దగ్గర అయిపోతుంది.
ఓ Viswamitra మహర్షి,
5.
న్యాయానికి ధర్మానికి అపురూపమైన యమధర్మరాజునైన నన్ను వీరబాహు అవతారమెత్తించి హరిశ్చంద్ర చక్రవర్తి రాజ్య భ్రష్టుడై వచ్చుచున్నాడు. అతను కొని అతనికి ఎట్టునైనను పరిచర్యలు చేయించి ఒక అసత్యమాడించబడని నియమించింది. ఈ హరిశ్చంద్ర చక్రవర్తికి అసత్యమాడించుట నా ధర్మ కాదయ్యా. నా ధర్మే కాదు, నీ ధర్మ కాదు, కనుక బ్రహ్మధర్మ కూడా కాదయ్యా, బ్రహ్మధర్మ కూడా కాదు.
సరేనయ్యా, ఒక్కసారి మరలా అసత్యం ఆడనే ప్రయత్నించినా
స్వీట్ స్వీట్ టైం కాలం కాలం అతీతమైంది.
ఏమయ్యా?
అయ్యా,
చిన్న మాటయ్యా,
ఏమిటి
నా భార్య రట్టి ఉంది, ఉట్టి గయ్యాలదయ్యా.
కూర్చో, అక్కడ ఉందా?
ఇంత సొమ్మిచ్చి నిన్ను కొన్నాను అంటే నన్ను ఇంటికి రానివ్వదయ్యా.
తీసుకో, కూర్చో.
అందుకే ఇంత సొమ్మిచ్చి కొనలేదు, ఏదో కొంచెం ఇచ్చి కొనని చెప్పయ్యా. ఒక్క అబద్ధం ఆడయ్యా, అబద్ధం ఆడితే చాలు.
అయ్యా,
కజ్జుంది.
అది మాత్రము అసంభవం అయ్యా.
హరిశ్చంద్ర, ఎప్పటికైనా నువ్వు సత్యమే జయిస్తుందయ్యా. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. సరేనయ్యా, ఇక నేను వస్తానయ్యా. సభకు నమస్కారం అయ్యా.
బాబు.
ఈ స్టేజ్ మీద చేసినటువంటి ఈ కళారంగానికి మీరెంతో ఆదరణ చూపించారు. తెలిసి తెలియక చేసిన తప్పులైతే క్షమిస్తారని మీ కన్నబడ్డలే మమ్మల్ని ఆశీర్వదిస్తారని మేము కోరుకుంటున్నాం. అయ్యా, ఈ డ్రామా మాకు మా కాంట్రాక్టర్ గారికి ఇచ్చినటువంటి ఈ కమిటీ పెద్దలకి, ఈ గ్రామ ప్రజలందరికీ మా యొక్క శతకోటి వందనాలు తెలుపుకుంటున్నాను.
ఇదో
అలాగే ఈ డ్రామా ఇక్కడ నిర్వహించడానికి కారణమైనటువంటి కాంట్రాక్టర్ గారు పప్పు అనంత గారు కలవారి, చాలా పెద్ద కాంట్రాక్టరు. మీ గ్రామాల్లో ఎటువంటి సందర్భాలు ఉన్నా సరే గ్రామ దేవత పండుగలని, ప్రతిష్టా కార్యక్రమాలని, ఇతర ఇతర ఏ కార్యక్రమాలైనా మంచి నాటకాలు, బుర్రకథలు, రికార్డింగ్ డ్యాన్సులు, రేలా ప్రోగ్రామ్స్ ఇస్తారు. ఆయన మన మూడు జిల్లాల్లో మంచి కాంట్రాక్టర్ గారు. మాకు అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలకి, మా కాంట్రాక్టర్ అయినటువంటి అన్నయ్య గారు పప్పు అనంత గారికి మనసారా నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. అయ్యా, మరొక మాట, మాది తూరుమాడు గ్రామం, నాది వారణాసి శ్రీనివాసరావు నా పేరు. అలాగే నా కళను అభిమానించి నాకు ఒక 50 రూపాయల కానుక ఇచ్చినటువంటి మన రెడ్డి సత్యనారాయణ గారు మంచి డ్రామా ఆర్టిస్టు, హరిశ్చంద్ర చక్రవర్తి అయినటువంటి నాకు ఆయన అభిమానంతో ఒక 50 రూపాయల కానుక పంపించున్నారు.
ఏంటి సత్యనారాయణ?
వారికి సంబరపాలన వారి రక్షించి కాపాడాలని కోరుకుంటున్నాం. జై హింద్.
హరిశ్చంద్ర, ఇంకా నీ రుణము తీరింది పొమ్మయ్యా.
నక్షత్రేశ్వర, ఎక్కడనో నిశ్చింతగా తపమాచరించుకున్న నీవు కూడా నా మూలమున ఈ ఘోరారణ్యమున పడరాని పాట్లు పడితివయ్యా. పురుషోత్తమా, నన్ను క్షమింపవయ్యా.
ఏయ్ గురు.
అయ్యయ్యో, నేనిప్పుడు ఏమని ఈ ధర్మమూర్తికి ప్రత్యుత్తరం ఇచ్చేదను? ఇట్టి పరమశాంతుని సత్యవంతుని నేను ఎంత చేసేది? హరిశ్చంద్ర, నేనే నీ గతి.